मॉर्निंग टाइम अक्स ओ क्लॉक ओपन द टेंपल वन डे सिक्स पूजा ये मॉर्निंग थ्री ईविंग थ्री मॉर्निंग अंड स्टार्ट द दवन ओ क्लॉक अंड द इस इंपॉर्टेंट पूजा टू पूजा ये मॉर्निंग सेवन अंड नाइट अ टेन ओ क्लॉक द्लोज द टेंपल इज ऑल देवा कम टू चिदंबरम टेन ओ क्लॉक पूजा इ मॉर्निंग सेवन ओ क्लॉक ईटिंग द मिल्क आई एम सेंड गो गो ऑन द वे ओके ओके ஓகே எப்போதுமே வந்து டூ பூஜை இங்கே விசேஷம் எப்போதும் உள்ளது ரெண்டு பூஜை காலைல வந்து பால்நதி பூஜை நைட்டு அதிர்ஷா பூஜை ஏன்னா எல்லா தேவர்களும் இங்கே வந்து ஐக்கியம் ஆயிடுறாங்க பூஜை தொடங்குது மற்ற இடங்கள்லாம் வந்து எயிட் நைன் க்ளோஸ் த டெம்பிள் ஓகே இங்கே வந்து அந்த எல்லோரும் வந்தாட்டு டென் ஓ கிளாக் பூஜை ஸ்டார்ட் தான்

அ அந்த டெம்பிள் டைபூசா முருகன் விசையா தி ஸ்டம்பிள் கம் டு சிதம்பரம் நடராஜர் டைபூசா டைபூசா விசையா எஸ் ஹேப்பி டைம்ஸ் தேர் இட்ஸ் फ्रॉम 3000 இயர்ஸ் 3000 இயர் பேக் தಿಸ್ ஸ்டம்பிள் who built வரவங்க எல்லாம் நோ நேம் விஸ்வकर्मा எஸ் கிராம்சன் ஓகே

వీళ్ళు వీరులుగా ఉన్నారు కదా ఎంతమంది వీరులు ఉన్నారంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు ఇదే వ్యాసాధారంతో ఇక్కడ వీరులుగా వీళ్ళు ఉన్నారు వీళ్ళు చేస్తున్నారు ఈ ప్రొడక్షన్ ఈ గుడిని ఇప్పుడు ప్రొడక్షన్ చేస్తున్నారు ఏ విధంగా ఆర్థిక పరంగా వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి మన మామూలుగా మన గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్స్ రావు ఇంత పెద్ద గుడిని మెయింటైన్ చేయాలంటే అది మామూలు విషయం కాదు కదా మన ఇంట్లో మన ఇంటిలో మెయింటైన్ చేయాలంటే ఒక వ్యక్తి వెయ్యి రూపాయలు ఇస్తే కానీ మన ఇల్లు తొడరు అలాంటిది ఎన్ని ఎంత ఎన్ని లక్షల రూపాయలు ఈ గుడికి కావాలి కావున వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగ చిన్న చిన్న అంటే విరాళ రూపంలో వచ్చిన ప్రతి ఒక్కరు భక్తులకు విరాళ రూపంలో వెయ్యి ఐదు వందలు మూడు వందల రూపాయలు ఇలా తీసేసుకొని వీల మీది ఈ విధంగా తీసేసుకొని ఈ గుడికి ఓన్లీ వీళ్ళు ఎందుకు తీసుకున్నారంటే ఈ అమౌంట్ కేవలం ఎటువంటి స్వార్థం లేకుండా ఈ గుడి మెయింటెనెన్స్ గురించే వీళ్ళు తీసుకుంటున్నారు అదేంటంటే దీనివల్ల మనకే ఉపయోగము అది ఈ ఉపయోగపడుతుంది అది ఇది ధర్మం ఈ ధర్మాన్ని మనం కాపాడు లేదు వాడు కాపాడుతున్నారు ధర్మాన్ని మనం రక్షించుకోవడం అంటే ఇదే కంపల్సరీ ఓకే అది కూడా లైక్ ఓన్లీ கம் யுவர் ஹார்ட் ஒன்லி ஆண்ட்ரும் யுவர் ஹார்ட் அண்ட் ஹக்திங் ஆண்ட்ரு தட்ஸ் இன் சிதம்பரம் மீன்ஸ் ஆகாஷ் சிதம்பரம் மீன்ஸ் ஆகாஷலிங்கம் யெஸ் நிராகாரம் நிராகாரம் நேம் அண்ட் ஃபுல் அட்ரஸ் அவனே ஃபார்ட்டி ஏஜ் மைஜ் இயர் நாங்கள் பிறப்பு இறப்பு எல்லாமே யோர் கரண்ட் யோர் கிராண்ட் யாஸ்

ఎటువంటి దేవుణ్ణైనా మనం రప్పించుకోవచ్చు అన్నది ఒక గర్వం వాళ్ళకి పుడుతుందనమాట అంటే ఏ దేవుడినైనా నేను తీసుకురావచ్చు అని ఒక గర్వం పుడుతుంది అప్పుడు స్వామి ఈశ్వరుడు ఏం చేస్తారంటే నిరాబరంగా అంటే ఏమీ లేకుండా ఆయన పైనుంచి కిందకు వచ్చి నృత్యం చేస్తుంటారు ఆ నృత్యానికి ఇక్కడ మునిస్తూరులతో యొక్క భార్యలు పారవశ్యం చెందుతారనమాట ముగ్ధులవుతారు దాన్ని చూసి ఆ మునిస్ వాళ్ళు ఏంటంటే కొద్దిగా పాపం పడి అప్పుడు సర్పాలని వదులుతారు అనమాట స్వామి మీద స్వామి నటరాజుడు స్వామి విశ్వేశ్వరుడు ఆయన మీద సర్పాలు చేస్తే ఆయన ఏం చేస్తారు ఒక్కొక్క సర్పం తీసుకొని ఇక్కడ ఇక్కడ ఇలాగ మొత్తం బాడీ మొత్తం సర్పాలన్నీ పెట్టేసుకొని ఇంకా డ్యాన్స్ చేస్తుంటారు అప్పుడు ఏం చేస్తారు ఒక రాక్షసు విడిచిపెడతారు ఆయన్ని తన కాలు కింద పెట్టేస్తారు దాని తర్వాత పులిని విడిచిపెడతారు ఆ పులిని తోలు తీసి ఆయన అచ్చదనంగా చేసుకుంటారు ఆ ప్రదేశ్ అంటే శివుడు మొట్టమొదటిసారిగా నృత్యం చేసిన నృత్యం చేసిన ప్రదేశం ఇదే అని చెప్తుంది అదే ఇది అదే ఇది దాని తర్వాత ఇంకా చాలా మంది ఇంకోటి విషయం ఏంటంటే మనకి ఇక్కడ శివుడు విష్ణుమూర్తి శివుడు విష్ణుమూర్తి ఇద్దరు మనకి శివుడు విష్ణుమూర్తి తెలుపున్నారు శివుడేమో ఆ నటరాజ రూపంలో విష్ణుమూర్తి ఒక దగ్గర విష్ణుమూర్తి అలా ఇది నెక్స్ట్ చెప్తాను చెప్తాను నెక్స్ట్ మనం వేరే మనం వేరే స్వాములతో కూడా మాట్లాడాలి ఓకే సార్ నమస్తే థ్యాంక్ యూ